ఈ సెంటర్ల నిర్వహణకు పోషణ ట్రాకర్ యాప్, బాల సంజీవని యాప్ అమలు చేయాల్సిందే అని చెప్పేసి బలవంతం చేస్తున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఫోన్లు ఆ యాప్ల నిర్వహణకి సపోర్ట్ చేయట్లేదు. ఒకవైపు నెట్ సిగ్నల్ ఉండట్లేదు, సర్వర్లు పనిచేయట్లేదు, anganwadi సెంటర్కి వచ్చే సరుకులన్నీ కూడా ఒకేసారి రావట్లేదు. కానీ మీరు తప్పకుండా లబ్ధిదారులకి ఈకేవైసీ చేయాల్సిందే, ఓటీపీ చెప్పాల్సిందే, అట్లనే ఫోటో క్యాప్చర్ చేయాల్సిందే, ఎఫ్ఆర్ఎస్ తీయాల్సిందే. ఈ చేస్తేనే వాళ్ళకి సరుకులు ఇవ్వండి అని చెప్పేసి ఈరోజు అధికారులు చాలా ఒత్తిడి చేస్తూ ఉన్నారు. దీనివల్ల సెంటర్లో సరుకులున్నా కూడా సర్వర్లు పనిచేయనందువల్ల anganwadi లబ్ధిదారులకి సరుకులు ఇవ్వలేని పరిస్థితి ఉంది. చివరికి వాళ్ళు అంగన్వాడీలని తిట్టుకునే పరిస్థితి వచ్చింది. అందుకని ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు ఈ ఫోన్లతోటి anganwadi సెంటర్ నిర్వహణ సాధ్యం కాదు. రెండు వేల ఇరవై రెండులో ఇచ్చారు ఆ ఫోన్లు. ఫోన్లు దాదాపు నైంటీ పర్సెంట్ చెడిపోయినాయి. ఈరోజు టూ జీబీ వర్క్ నెట్ ఇచ్చారు, కానీ చేసే పని మాత్రం చాలా రకాల యాప్లు పెట్టి నెట్ సౌకర్యం సరిపోక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అందుకని తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా మూడు సంఘాల ఆధ్వర్యంలో ఆగస్టు నాలుగో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఫోన్లన్నీ తీసుకెళ్లి సిడిపిఓ ఆఫీసుల్లో ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. తప్పకుండా అంగన్వాడీలు అందరూ నాలుగో తారీఖున తీసుకెళ్లి ఫోన్లు సిడిపిఓ ఆఫీసులో ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. ఐదో తారీఖు నుండి anganwadi సెంటర్లో ఉన్న హాజరుకు సంబంధించి, అది ప్రీ స్కూల్ పిల్లల anganwadi వర్కర్లు, హెల్పర్ల హాజరా, లేకపోతే లబ్ధిదారుల నమోదా ఏమైనా కూడా రికార్డుల్లోనే వర్క్ చేయాలి అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఈ విషయం ఈ పాటికే ప్రిన్సిపల్ మేడం గారికి, డైరెక్టర్ సార్ గారికి మెయిల్ ద్వారా రిప్రజెంటేషన్ పంపించాం. కింద దాకా కూడా అన్ని స్థాయిలో అధికారులకి రిప్రజెంటేషన్ ఇచ్చారు. ప్రభుత్వం వెంటనే anganwadi సెంటర్ నిర్వహణకి ట్యాబ్లు ఇవ్వాలి, ఫైవ్ జీ నెట్ ఇవ్వాలి. ఈరోజు అంగన్వాడీలకి రెండు వేల పంతొమ్మిది నుండి వేతనాలు పెరగలేదు, పని భారం చాలా ఎక్కువ పెరిగింది. అందుకని వెంటనే వేతనాలు పెంచాలి. మినీలు ఫైలు క్యాబినెట్లు ఆమోదించారు, కానీ ఇంతవరకు జీవో ఇవ్వలే. అందుకని వెంటనే మినీలు జీవో ఇవ్వాలి. అంగన్వాడీలందరికీ ఎటువంటి పరిమితులు లేకుండా సంక్షేమ పథకాలు అమలు చేయాలని, అట్లనే హెల్పర్ల ప్రమోషన్లో గైడ్ లైన్స్ రూపొందించాలని చెప్పి, గ్రాట్యుటీ జీవో మార్పులు చేయాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సమస్యల పరిష్కారం కోసం వెంటనే anganwadi యూనియన్లని అన్ని స్థాయిలో జాయింట్ మీటింగ్లు వేసి చర్చించాలి, సమస్యల పరిష్కారం చేయాలి. లేకపోతే అంగన్వాడీలందరూ మరొక పోరాటానికి సిద్ధమవుతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Subbaramma, A P Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సిఐటి అనుబంధం.